హలో!
హలో, వినిపిస్తుందా అండి?
మాట్లాడండి. మీ వివరాలు చెప్పి క్వెషన్ అడగండి.
ఓకే అండి.
జాబ్ చేస్తా ఉన్నానండి.
ఓకే.
నా పేరు ప్రవీణ్.
ఓకే.
బేసికల్గా నేను ఒక ఇంట్రోవర్ట్ అండి.
ఓకే.
ఎక్కువగా నేను నమ్ముకుంటాను. నాకు లౌక్యం తక్కువ అనమాట.
అవును.
సొసైటీతో మెలిగే విషయంలో లౌక్యం తక్కువ.
హ్మ్.
I always believe in my productivity.
హ్మ్.
కనుక సొసైటీ ఆటోమేటిక్గానే మనకు రెస్పెక్ట్ వస్తుంది అనే థాట్తో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మన వీడియోస్లో కూడా.
అవును.
అయితే ఏంటంటే సార్, జనరల్ పబ్లిక్తో నేను కమ్యూనికేషన్ జరుపుతున్నప్పుడు నేను పర్సనల్గా వాళ్ళతో కంప్లీట్ కానప్పుడు ఇతను ఒక అమాయకుడు, ఇతను ఒక మెతక మనిషి, అంటే నేను అందరితో మర్యాదగా రెస్పెక్ట్ మాట్లాడుతాను,
హ్మ్. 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 హ్మ్.
మెతక అమాయకుడు అని చెప్పి ఒక లేబుల్.
హ్మ్.
అలాగే ఆఫీస్లో కూడా ఏదైనా పని ఎవరైనా ఇస్తే తీసుకొని చేస్తున్నప్పుడు ఇలా ఉండకూడదు, ఇంత ఇన్నోసెంట్ అయితే ఎలా, కన్నింగ్గా ఉండాలి, ఆఫీస్లో కన్నింగ్గా బిహేవ్ చేయాలి, అప్పుడే మనం పైకి వస్తాము, ఇట్లా ఉండకూడదు ఈ సొసైటీకి.
హ్మ్. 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 హ్మ్.
అల్టిమేట్లీ మంచిగా ఉండకూడదు, రెస్పెక్ట్గా ఉండకూడదు, కన్నింగ్గా బతకాలి అంటే నేనేంటంటే నేను నా బిలీఫ్ సిస్టంలో నేను ఏర్పరచుకున్నది ఏంటంటే sir, we have to be productive always, our productivity and our on behalf of అని నేను బలంగా నమ్ముతాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ మన రెగ్యులర్ కాంటెంపరీ సొసైటీతో వచ్చేసేపాటికి మాత్రం నాకు లేబుల్ వేసేసారు, అమాయకుడు అండి పాపం, ఏం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను 1,25,000 టేక్ శాలరీ తీసుకెళ్తాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నేను హైలో ఉన్నాను నా కెరియర్ పరంగా.
హ్మ్. హ్మ్.
బట్ సోషల్గా మాత్రం నేను వీక్గా ఉండి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం వలన సెల్ఫ్ ఎస్టీమ్ అనేది దెబ్బతింటూ ఉంది సార్.
హ్మ్.
ఇలాంటి సొసైటీకి నేను ఎలా ఆన్సర్ చెప్పొచ్చు?
ఓకే. రైట్.
పని చేసే వాడి మీద ఎక్కువ లోడ్ వేస్తూ ఉంటుంది సొసైటీ, పని చేయని వాడిని వదిలేస్తూ ఉంటుంది, ఏం చేయలేండి, చేసేవాడి మీద లోడ్ ఎక్కువ వేసేస్తూ ఉంటారు.
హ్మ్. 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 రైట్.
బయట ఈ క్వశ్చన్ నా తరఫు నుంచి అడుగుతుంది. అసలే
హ్మ్.
వాడు నేను చూసాను, చిన్న పెద్ద ఆడ మగ అందరిలో ఉన్నారు.
హ్మ్. అవును.
కొంచెం ఇట్లా అమాయకంగా ఇన్నోసెన్స్గా ఉన్న వాళ్ళని ఎక్కువగా తిట్టడం, ఎక్కువగా ఇబ్బంది పెట్టడం, అలా అలా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దీని నుంచి ఎలా కంప్లీట్ చేయాలంటే
రైట్. రైట్. మీ పేరేం చెప్పారు?
ఓకే.
ప్రవీణ్. రైట్. సో, ఒకరేం చెప్పారంటే మీకు ఇలా ఉండకూడదు, కన్నింగ్‌గా ఉండాలని చెప్పారు. సపోజ్ ఎక్స్ అనే పర్సన్ చెప్పాడనుకోండి. ఎక్స్ అనే పర్సన్ దగ్గర
ఇలా ఎందుకు ఉంటావు, ఇంత అమాయకుడు అయితే
అవును. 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 మీరు మ్యూట్ చేయండి. నేను మాట్లాడతాను. సో, ఎక్స్ అనే పర్సన్ మీకు ఇలా ఉండకూడదు, కన్నింగ్‌గా ఉండాలి అని చెప్పారు. ఆ ఎక్స్ అనే పర్సన్ దగ్గర 10,000 తీసుకొని, మీరు గనక ఇవ్వకుండా ఎగ్గొట్టినట్లయితే ఆ ఎక్స్ అనే పర్సన్ ఏమంటాడు? శభాష్ అంటాడా? శభాష్ అంటాడా? బాగా చేసావు నువ్వు. నన్ను భలే మోసం చేసావు. నువ్వు గొప్పవాడివి, మంచివాడివి అంటారా?
లేదు సార్, మళ్ళీ నెగిటివ్ ఫీడ్బ్యాక్.
నెగెటివ్ ఫీడ్బ్యాకే వస్తుంది. సో వాళ్ళు చెబుతూ ఉంటారు. ఒకటి అర్థం చేసుకోండి, కన్నింగ్ ఉండటం పాజిటివ్ అనుకుంటున్నాం మనం, కన్నింగ్ ఉండటమే నెగటివ్. అతను మీతో కన్నింగ్గా ఉండమని చెప్పాడని అతనితోనే మీరు కన్నింగ్గా ఉన్నారనుకోండి, అతను అప్పుడు డెఫినెట్గా రిజెక్ట్ చేస్తాడు. అడగండి, ఎవరితో నేను కన్నింగ్గా ఉండను, మీరు మ్యూట్ చేస్తే బెటర్ అనమాట. మ్యూట్ చేసి ఉంచండి. సో కాబట్టి ఒకటి అర్థం చేసుకోండి, వాళ్ళు ఇతను అమాయకుడు అనుకుంటే మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. లేదా కన్నింగ్ అనుకుంటే కొంత నష్టం కూడా ఉంటుంది, ఎందుకంటే మీకు ఎవరు సపోర్ట్ చేయరు. అమాయకుడు అనుకుంటే కనీసం కొంతమంది అయినా ఎప్పటికప్పుడు అవసరమైనప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. 1. 2 ఏంటి అని అంటే, ఇంట్రావర్షన్ అంటే అమాయకత్వం కాదు. అమాయకత్వం దేన్నంటాము అని అంటే, మనం ఏమీ తెలుసుకోలేకుండా అందరికీ మనం ఇచ్చేసేస్తూ, మనము వాళ్ళలో ఆ సొసైటీలో కన్నింగ్నెస్ని అర్థం చేసుకోకుండా మనం మాటి మాటికి పదే పదే మోసపోతుంటే దాన్ని అమాయకత్వం అంటారు. ఎవరితో మాట్లాడకపోవటం అమాయకత్వం కాదు, that is introversion. నేను డీప్ ఇంట్రోవర్ట్ని, నేను ఎవరితోనూ ఎక్కువ మాట్లాడను, కంప్లీట్గా నా పని నేను చేస్తాను. పని వద్దు బాబు, కబుర్లు చెప్పేవాడు కావాలని ఏ ఆర్గనైజేషన్ అన్నా పని చేసేవాడిని తీసేసి కబుర్లు చెప్పేవాడిని రిక్రూట్ చేసుకుంటారా? ఒకవేళ చేసుకుంటుంది అటువంటి ఆర్గనైజేషన్ అనుకుందాము. అటువంటి ఆర్గనైజేషన్లో మనం చేయటమే తప్పు, ఎందుకంటే తొందరలో ఆ ఆర్గనైజేషన్ అది లాస్తోనే ఎండ్ అవుతుంది. కాబట్టి ఒకటే అర్థం చేసుకోండి, పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గర వర్త్ ఉంటే పబ్లిక్ మీతో రిలేషన్ మెయింటైన్ చేస్తారు. ఉదాహరణకు నేను ఎవరి ఫోన్ నెంబర్ కూడా నోట్ చేసుకోను, సేవ్ చేసుకోను. ఈ మధ్య కేవలం వాట్సాప్లో ఆ స్టేటస్లు సేవ్ చేసుకుంటేనే కనిపిస్తాయి కాబట్టి గత 2-3 సంవత్సరాల నుంచి మాత్రమే సేవ్ చేసుకున్నా, అవి కూడా కొన్ని. సో అంతకుముందు ఇన్ని సంవత్సరాలు, దాదాపుగా 50 సంవత్సరాలు, 53 సంవత్సరాలు, గత 50 సంవత్సరాలు నేను ఫోన్ నెంబర్లు రాసుకోవటం కానీ సేవ్ చేసుకోవటం కానీ చేయను. నేను నాకు పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయటం అస్సలు రాదు. ఉదాహరణకు సినిమా వాళ్ళని తీసుకోండి. ఇళయరాజా ఉంటాడు, ఆయన ఒక మ్యూజిక్ డైరెక్టర్. ఆయన ఒక సినిమా ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలంటే అందరి యొక్క నంబర్లు తీసుకుని ప్రతి న్యూ ఇయర్కి, ఉగాదికి, వాళ్ళ పుట్టినరోజులకి మనం విష్ చేసినట్లయితే మనకు ఆపర్చునిటీస్ వస్తాయి. పబ్లిక్తో రిలేషన్ మెయింటైన్ చేయాలి. కానీ అది బీయింగ్ అన్ ఇంట్రోవర్ట్గా అది కష్టమవుతూ ఉంటుంది. మార్చుకోలేమా అంటే మార్చుకోగలం, చాలా ఎఫర్ట్స్ పెడితే మారొచ్చు. కానీ ఆ ఎఫర్ట్స్ ఏదో ఇళయరాజా ఏం చేశాడంటే తన మ్యూజిక్ మీద పెట్టినప్పుడు, ఇప్పుడు తను ఎవరి నెంబర్ సేవ్ చేసుకోకపోయినా తన నెంబర్ అందరూ సేవ్ చేసుకుని తనను కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఏఆర్ రెహమాన్, అలాగే అనేక మంది ఇంట్రోవర్ట్లు, ఇంక్లూడింగ్ మీ, నాతో సహా. నేను ఎవరిది సేవ్ చేసుకోకపోయినా నా నెంబర్ అందరి దగ్గర ఉంటుంది. పబ్లిక్ నాతో రిలేషన్ మెయింటైన్ చేస్తుంటారు. ఇప్పుడు నాతోనూ ఉపయోగం ఉంటే, నాతోనూ ఉపయోగం లేకుండా ఎప్పుడు నేను విషెస్ చెప్పుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ కన్నింగ్ అని అర్థమైనప్పుడు మీరు కూడా కాల్ చేయరు. కాబట్టి వాళ్ళ ఒపీనియన్ అది, వాళ్ళు కావాలని మిమ్మల్ని ఒక ఇన్ఫీరియర్లోకి నెట్టడానికి అట్లా చేస్తున్నారు తప్ప మీ లాజిక్ వాడండి. కన్నింగ్గా ఉండాల్సిన అవసరం లేదు.
హానెస్ట్‌గా ఉండండి.
ఈవెన్
హ్మ్.
ఈవెన్ నా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా అండి, మా లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన బంధువులు అందరూ నువ్వు చాలా లక్కీ, మీ ఆయన చాలా నిదానంగా మర్యాదగా ఉన్నాడు, నువ్వు చాలా లక్కీ, ఇన్నోసెంట్గా ఉన్నాడు.
హ్మ్. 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 అలా కాకుండా ఆ అమ్మాయిని మోసం చేస్తే
లక్కీ అవుతారు కదా కొంచెం డబ్బులు సంపాదించి బయట నుంచి ఇన్నోసెంట్ ఈ ఫ్యాక్టర్స్ బేస్ మీద లక్కీ అని
ఆ! ఇన్ అనుకోనివ్వండి, తప్పేముంది. మీరు
దెబ్బతింటుంది. ఏంటి నేను వాళ్ళు మంచిగా మర్యాద ఉంటాం కూడా తప్పు.
కాదమ్మా. కాదు ప్రవీణ్ గారు. మీ ఆవిడ మిమ్మల్ని పొందటం లక్కీ అంటే దాంట్లో ఇన్ఫీరియారిటీ ఏముంది? దాంట్లో అది చాలా గర్వించదగింది గదా! వాళ్ళకి తెలియక హానెస్ట్‌ని మెతక అనుకుంటూ ఉంటారు. మెతక అయినా తప్పేముంది? నేను మెతకే. నా వైఫ్‌ని అనేవాళ్ళు. మీ ఆయన ఈ జనరేషన్‌లో ఉండాల్సినోడు కాదు. 70లోనో, 80లోనో ఉండాల్సిన ఆయన. ఒక సిగరెట్ తాగడు, ఆల్కహాల్ తాగడు, ఎవరితో మాట్లాడడు, జోక్స్ వేయడు, అక్కడికొస్తే వాళ్ళందరితో సరదాగా తిరుక్కుంటా పేకాటలకు పోడు. కాబట్టి ఆ క్వాలిటీస్ అన్నీ సమాజంలో నార్మల్ ఉన్నాయి కాబట్టి అలా లేకపోవటం మెతక, అమాయకత్వం ఏదో అంటూ ఉండొచ్చు. రైట్? మా క్లాస్‌లో మా క్లాస్‌మేట్స్ అందరికంటే నేను మెతక. మా క్లాస్‌మేట్స్ అందరికంటే నాకు ఏ అలవాట్లు లేవు. వాళ్ళందరూ మరి గొప్ప స్థితిలో ఉండి నేనేం హీనమైన స్థితిలో లేను గదా! కాబట్టి వాళ్ళు మనకి సర్టిఫికేట్ ఇవ్వాల్సిన పని లేదు. మెతక, ఆ అమ్మాయి లక్కీ అంటే ఇంకా మంచిది. ఇలా ఉండకూడదు బాబు, నువ్వు మెతకగా ఉండకూడదు. రోజు మీ ఆవిడని తాగొచ్చి కొట్టాలి అని మీ అత్తగారు గాని, మామగారు గాని, మీ ఆవిడ తరపు వాళ్ళు చెబితే అప్పుడు ఆలోచించాలి. అది తప్పు కదా! కాబట్టి మీరు కరెక్టే ఉన్నారు. ఇంట్రోవర్ట్‌గా ఉండొచ్చు. మీ పని మీద ఫోకస్ చేయండి. ఇంకొకటి మీరు ఏం అడిగారంటే ఆఫీస్‌లో ఎక్కువ పని చెప్తున్నారు అని. సహజంగా ఎక్కువ పని చెప్తారు.
కోరుకునే వాళ్ళని వదిలేసి
తప్పించుకోనివ్వండి. ఒకటి అర్థం చేసుకోండి. మీకు ఒక ఎగ్జామ్‌కి దేనికో మీరు ప్రిపేర్ అవ్వటానికి ఒక ఇన్‌స్టిట్యూషన్‌లో జాయిన్ అయ్యారు. మీరు అండ్ ఎక్స్ అనే మీ ఫ్రెండ్. ఎక్స్ అనే ఫ్రెండ్ మాటి మాటికి క్లాసులు డుమ్మా కొట్టి తప్పించుకుంటున్నాడు. ఎవరి క్లాసు? X class. మీరు అతని నోట్స్ కూడా రాసి బాగా చదువుతున్నారు. ఆటోమేటిక్‌గా మీకు ఆ సీట్ ఏదో వస్తది. విన్ అవుతారు మీరు. అలాగే వర్క్‌ని ఎప్పుడు ఎర్నింగ్ కోసం చూడొద్దు. మీరు 1,25,000 వచ్చినా, 2,50,000 వచ్చినా మ్యాటర్ కాదు. వర్క్‌ని లెర్నింగ్ కోసం చేయండి. పని చేయండి. ఎంత ఇంకో గంట సేపు పని చేస్తే అయిపోతుంది. అనవసరంగా ఒక గంట ఎక్స్ట్రా చెప్పొచ్చు. పక్కన వాళ్ళ పని కూడా మీకు ఇవ్వచ్చు. స్టిల్ ఎంత వీలైతే అంత మిస్టేక్స్ లేకుండా పని చేసే ప్రయత్నం చేయండి. నేను గ్రాఫిక్ డిజైనింగ్‌లో ఉన్నప్పుడు నా కాంపిటేటర్స్ కూడా ఏమన్నా ప్రాబ్లమ్ అయితే నేను వెళ్ళి సాల్వ్ చేసి వచ్చేవాడిని. ఎందుకు వాళ్ళు వీక్ అయిపోతే నాకు లాభం కదా? నో. ఆ ప్రాబ్లమ్ నాకు వచ్చినప్పుడు నేను ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. కాబట్టి వర్క్‌ని మీరు లెర్నింగ్ కోసం వాడాలి తప్ప ఎప్పుడు ఎర్నింగ్ కోసం వాడొద్దు. డబ్బు మీరు సంపాదించలేరు. డబ్బు ఆటోమేటిక్‌గా వస్తుంది. కేవలం మీరు చేయాల్సింది హానెస్ట్‌గా వీలైనంత వర్క్ చేస్తే వీలైనంత మీ స్కిల్ డెవలప్ అవుతది. ఇప్పుడు ఎక్స్ అనేటువంటి మీ కొలీగ్ పని చేయకుండా తప్పించుకుంటున్నాడు, కన్నింగ్.
కూడా అంతే కదా సార్. వర్క్ అంటే పక్కన పెట్టేద్దాం కాసేపు. కెరీర్కి సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ విషయంలో కూడా ఒక ఫ్యామిలీకి సంబంధించిన కానీ లేకపోతే మన బంధువులకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్లో కూడా చేసేవాడికి ఇస్తూ ఉంటారు, చేయని ఆయన వదిలేస్తూ ఉంటారు.
వదిలేయనివ్వండి, నష్టమేంటి?
చేసేవాడి మీద లోడ్ పడుతూ ఉంటుంది. Suppose responsible person, he is doing everything so that we can add additional responsibility to him అనే ఒక అది కూడా క్లారిటీగా చెప్పలేకపోతున్నాను.
అవును. కరెక్టే. కరెక్టే ప్రవీణ్. అవును. అవును. వీలైనంతగా మీరు బాధ్యత వహించండి. వీలైనంత వరకు. వీలు కాకపోతే గివ్ అప్ చేయడానికి రెడీగా ఉండండి. నాకు వీలు కాలేదని చెప్పండి. That is true కదా! మీరు ఖచ్చితంగా తీసుకొని చేసి తీరాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి వర్క్ చేసి తీరాలనుకుంటున్నాను. నో. నేనేమంటున్నానంటే ఆ లైన్‌లో చూడట్లేదు. మీకు ఎవరు వర్క్ ఇచ్చినా, రెస్పాన్సిబిలిటీ ఇచ్చినా, లేకపోతే తప్పించుకున్నా, ఏం చేసినా మీరు వీలైనంత వరకు మీ కర్తవ్యం నెరవేర్చండి. ఎంత కుదిరితే అంత. కుదరినప్పుడు గివ్ అప్ చేసి ఇంటికి పోయి మీ పని మీరు చేసుకోండి. అంతే. అట్లా చేయండి. ఒకసారి మనం కమిట్మెంట్ ఇస్తాం. ఇచ్చేటప్పుడు నాకు వీలైనంత వరకు నేను చేస్తాను. పక్కన అతని వర్క్ కూడా మీకు ఇచ్చారు. సరే మీ పని అయిపోయింది. సో, నాకు వీలైనంత వరకు చేస్తాను. ఒకసారి కమిట్మెంట్ అడుగుతారు. అప్పుడు కూడా మనం చెప్పాల్సింది వీలైనంత వరకు నేను చేస్తాను. ఖచ్చితంగా చేస్తావా? చెప్పలేను. ఎందుకంటే ఎక్స్ట్రా వర్క్ కాబట్టి. రైట్? కాబట్టి కొంత మీరు దీని మీద ఆ కమ్యూనికేషన్‌లో కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు. అంటే ఎక్స్ట్రావర్షన్ కాదు. ఇంట్రోవర్ట్ కూడా, ఇంట్రోవర్ట్స్ చాలా సూటిగా కమ్యూనికేట్ చేయొచ్చు. Right? Great great leaders, great great communicators కూడా ఇంట్రోవర్ట్సే. కాబట్టి మీరు కమ్యూనికేషన్ ఎట్లా చేయాలన్న దాని మీద షార్పెన్ చేసుకుని స్పెసిఫిక్‌గా వాళ్ళు కమ్యూనికేట్ చేస్తే చక్కగా మీరు మీకు వీలైనంత పని చేస్తూ ఉంటారు. వీలైనంత నేర్చుకుంటూ ఉంటారు. ఎవరైతే కన్నింగ్‌గా తప్పించుకున్నారో సహజంగా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంటారు. వాళ్ళని దాటి మీరు చాలా ముందుకు వెళ్ళిపోతారు. రైట్? నేను ఒక సెషన్ ఒక క్లయింట్ తీసుకున్నానంటే టైం అయిపోయినా ఇంకా చెప్తూనే ఉంటాను. టైం క్లోజ్ చేయొచ్చుగా, చేయొచ్చు. కానీ కంప్లీట్‌గా వాళ్ళకి అర్థమయ్యేలాగా చేస్తూ ఉంటాను. ఎందుకు చేస్తున్నాను? వాళ్ళకి ఉపయోగపడుతది. నాకు ఉపయోగపడుతది. నేను ఒక క్లయింట్‌తో ఎంతసేపు మాట్లాడినా అది వాళ్ళకే ఉపయోగం, నాకు ఉపయోగం. నేను సరదాగా కబుర్లు చెప్పట్లే కదా! అలాగే ఇది లేకపోతే ఎళ్లి ఆ 'బిగ్ బాస్' చూడటమో, లేకపోతే 'జబర్దస్త్' చూడటమో కాకుండా మీరు పని చేస్తున్నప్పుడు ఆ పని ఎలా వస్తది అనేది అవగాహన వస్తది. మీ స్కిల్ డెవలప్ అవుతది. ఒక కార్ నేర్చుకునే వ్యక్తి ఉన్నాడు. అతను బద్ధకమేసి రోజుకి 2 కిలోమీటర్లే డ్రైవ్ చేస్తే 200 రోజులు పట్టిందనుకోండి. ఇంకొక అతను బద్ధకం లేకుండా అందరిది తీసుకొని 20 కిలోమీటర్లు రోజుకు డ్రైవ్ చేస్తుంటే అతనికి ఆటోమేటిక్‌గా 200 రోజుల దల్లా ఇంక 10% తగ్గిపోతుంది కదా! అలాగే వీలైనంత వరకు పని చేయండి. వీలైనంత స్పెసిఫిక్‌గా కమ్యూనికేట్ చేయండి. రైట్? Welcome. Right.